నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం, ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
బేత్లెహేములో మనుషుల సత్రములో రక్షకుడు జన్మింపగా స్థలము లేనప్పుడు, బేత్లెహేములో మనుషుల సత్రములో రక్షకుడు జన్మింపగా స్థలము లేనప్పుడు, నేటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా? క్రీస్తుని సంగమ నీవు, ఆయన దేహమే కాదా? ఆచరణలో ఆలోచనలో క్షేమము కలదా నేడిప్పుడు? క్రీస్తుని సంగమ నీవు, ఆయన దేహమే కాదా? ఆచరణలో ఆలోచనలో క్షేమము కలదా నేడిప్పుడు? నేటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా? క్రైస్తవ గృహములలో సత్క్రైస్తవ మాదిరిగా కృపగల దేవుని సన్నిధి కనుగొనగలమా నేడిప్పుడు? క్రైస్తవ గృహములలో సత్క్రైస్తవ మాదిరిగా కృపగల దేవుని సన్నిధి కనుగొనగలమా నేడిప్పుడు? నేటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా? క్రైస్తవ హృదయములో శుద్ధాత్ముని నిలయములో కృతజ్ఞతాస్తుతి ఆరాధన కొనసాగించుమనేడిపుడే. క్రైస్తవ హృదయములో శుద్ధాత్ముని నిలయములో కృతజ్ఞతాస్తుతి ఆరాధన కొనసాగించుమనేడిపుడే. నేటి మన సంఘాలలో సంబరాలలో ఆరాధనలో ఆడంబరాలలో ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా, ఉందా, ఉందా స్థలముందా?
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రతిదినము దేవుని వాక్యము చేత మనము ప్రోత్సహించబడుతూ మన దినాన్ని ప్రారంభిస్తున్నాం. దేవుడు మన జీవితాన్ని వాక్య వెలుగులో సరిచేస్తున్నాడు, సవరించబడుతున్నాం, సరైన మార్గములో ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్నాం. ఈ శ్రేష్టమైన ఆధ్యాత్మిక ధ్యానమాలిక మనతో కలిసి ప్రయాణం చేయడానికి, ఆ పరలోకంలో మనల్ని ప్రవేశింప చేయడానికి ఆశతో ఆసక్తితో మన వైపు చూస్తున్న ఆ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రండి, అందరం కలిసి ప్రార్థన పూర్వకంగా ఈ ధ్యానంలో కొనసాగుదాం. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన మాటల చేత మాకు ప్రోత్సాహం దయచేస్తూ, సూచనలు దయచేస్తూ, హెచ్చరికలు దయచేస్తూ మమ్మల్ని తిరిగి ప్రభా నీలో, నీ ప్రేమలో, నీ వాక్యంలో కొనసాగింప చేస్తున్నారు. ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ దీవెన సంకల్పము నాలో మాలో నెరవేర్చమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం 51వ కీర్తన 10వ వచనం. దేవా, నాయందు శుద్ధ హృదయము కలగచేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. మన క్రైస్తవ సంఘాల్లో liturgical churches, CSI, Lutheran churches లాంటి చర్చెస్లో ఈ వాక్య భాగము ఆరాధనలో ఒక భాగముగా ఉంటుంది. అనగా సామ్ ఆఫ్ కన్ఫెషన్లో ఈ మాటలు ఒక గీతాలాపం ద్వారా మనకు వినిపించబడుతుంటాయి. వారి ఆరాధనలో ఒక భాగం, చక్కని మాటలు. మరి ఆ ఆరాధన క్రమాన్ని సిద్ధం చేసిన వారికి చక్కని ఆలోచన కలిగింది. ఆ ఆలోచన నేపథ్యంలో ఈ మాటలు అందు పొందుపరచబడ్డాయి. సో నిన్నటి దినం మనం ధ్యానం చేస్తూ నీవు విరిచిన ఎముకలు హర్షించును అనే మాట మాట్లాడుతాం. ఎప్పుడంటే నీవు నన్ను క్షమించావన్న ఆ మాట, ఆ ఉత్సాహ సంతోషములు నాకు వినిపించబడ్డప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షిస్తాయి. అనగా తిరిగి పని చేయడం ప్రారంభిస్తాయి. తిరిగి పని చేయడం ప్రారంభించాలంటే నూతన జీవం కావాలి, నూతన ప్రారంభం కావాలి, నిర్జీవ స్థితిలోంచి సజీవ స్థితిలోనికి రావాలి. ఆ నిర్జీవ స్థితిలోంచి సజీవ స్థితిలోనికి రావాలంటే ఒక నూతన ప్రారంభం కొరకు దేవుని వైపు చూడాలి. సో నిర్జీవ స్థితిలోంచి సజీవ స్థితిలోనికి రావాలంటే ఆ విరిచిన ఎముకలు తిరిగి పని చేయాలి. పని చేయాలి అంటే ఆ శుద్ధ మనసు, శుద్ధ హృదయం మనకు కావాలి. ఒకసారి హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం చూద్దామా? హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12, 13 వచనాలు. 4వ అధ్యాయం 12, 13 వచనాలు.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నవి. సో నిన్న ఆ ఎముకల గురించి మాట్లాడుతూ బోన్ మ్యారో గురించి నేను చెప్పాను కదండి. ఆ బోన్ మ్యారోలో ఏముంటుంది? రక్త శుద్ధీకరణ, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, దాంతోపాటుగా ప్లేట్లెట్స్, అదే రీతిగా కండరాలు, కొవ్వు, బలానికి కావాల్సిన సమస్తము ఆ బోన్ మ్యారోలో దేవుడు సిద్ధం చేసి మనిషి శరీరానికి ఇస్తాడు. ఆ ఎముక ఇరిగిపోయినప్పుడు ఆ బోన్ మ్యారో కరిగిపోతుంది కాబట్టి శక్తిహీనుడు అవుతాడు. సో భక్తిహీనతలో కూడా ఇటువంటి ప్రభావాన్ని దావీదు గుర్తిస్తూ, నేను క్షీణించిపోయాను, శక్తిహీనుడయ్యాను, బలహీనుడయ్యాను, భక్తిహీనుడయ్యాను, దౌర్భాగ్యకరమైన స్థితిగతుల మధ్య మరణపు అంచుకు వెళ్తున్నాను, తిరిగి నేను జీవించాలంటే ఆ విరిగిన లేకపోతే నీవు విరిచిన ఎముకలు తిరిగి ప్రహర్షించాలి, తిరిగి పని చేయాలి, తిరిగి పని చేయాలి. సో తిరిగి పని చేయాలంటే అందులోని లోపాన్ని సరిచేయాలి, అందులోని లోపాన్ని సరిచేయాలి. ఒక మెషిన్ బాగు కాలేదంటే, చెడిపోయిందంటే దాన్ని బాగు చేయాలి కదా, తిరిగి బాగు చేయాలి. సో ఆ లోపాన్ని సరిచేయాలి, సవరించకపోతే తిరిగి పనిచేయదు. సో సరిచేయాలంటే దేని ద్వారా సరిచేయబడుతుంటే, మరి ఆ మెకానిక్ ఏ రీతిగా అయితే డిఫరెంట్ స్పానర్స్ కానీ లేకపోతే ఇన్స్ట్రుమెంట్స్ కానీ వాడుతాడో, మనిషి పాప సంబంధమైన పతనావస్థలోంచి సరిచేయబడాలంటే దేవుని వాక్యమే. ఆ వాక్యమే శుద్ధి చేస్తుంది. ఎఫెసీ పత్రికలు అంటాడు కదండి 5వ అధ్యాయంలో, పెళ్లి కుమారుడైన యేసయ్య గురించి మాట్లాడుతూ సంఘమును ఆయన ఏం చేశాడు? తన వాక్యము చేత ఉదక స్నానము చేయించి పవిత్రపరిచి తన ఎదుట నిలబెట్టుకున్నాడట. సంఘాన్ని అనగా వధువైన క్రైస్తవ సంఘాన్ని వరుడైన క్రీస్తు వాక్యము చేత ఉదక స్నానము చేసి పవిత్రీకరించి తన ఎదుట నిలబెట్టుకున్నాడు. Because he cannot accept us as it is. ఉన్న పాటున మనల్ని ఆయన అంగీకరించలేదు, ఎందుకంటే మనం పాపులము, ఆయన పవిత్రుడు. సో పవిత్రునితో జత చేయబడాలి, వధువుగా సమర్పించబడాలంటే పవిత్రుడే మనల్ని పవిత్రపరచాలి, పవిత్రుడే మనల్ని పవిత్రపరచాలి. సో అది ఎలా పవిత్రీకరించబడడానికి హెబ్రీ పత్రికలో రాయబడ్డ మాటను గమనిస్తే ఆ 4వ అధ్యాయం 12, 13 వచనంలో, 12వ వచనంలో ఆయన అంటాడు, దేవుని వాక్యము సజీవమై, it's a living word, బలము గలదై, the word of strength, strength శక్తినిచ్చేది. అదే రీతిగా రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాన్ని ఆత్మను విడదీస్తుంది, కీళ్లను మూలుగను విభజిస్తుందట. ప్రాణాన్ని ఆత్మను విభజిస్తుంది. నేను ఈ మధ్య తరచుగా చెప్తున్నాను ప్రాణానికి ఆత్మకున్న డిఫరెన్స్. యేసుప్రభువారు సిలువలో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి తన ప్రాణమును విడిచాను. అనగా ప్రాణము విడిచిపెట్టేది, ఆత్మ అప్పగించబడేది. కాబట్టి అప్పగించబడే ఆ ఆత్మ విడిచిపెట్టబడే ఈ ప్రాణము యొక్క కోరికల వలయములో చిక్కుకొని ఉంది. It requires a deliverance. Deliverance. ఈ లోకంలో శరీరంలో జీవిస్తున్నాం కాబట్టి శరీరంలో జీవించడానికి ప్రాణం ఉంది కాబట్టి ఆ ప్రాణం ఏం చేస్తుందంటే నా ప్రాణమా సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమంటుంది. కాబట్టి ఈ తినుము తాగుము సంతోషించే ఈ అనుభవాల మధ్య ఆ ప్రాణము దేవుని స్తుతించలేకపోతుంది కాబట్టి, దేవుని ఘనపరచలేకపోతుంది కాబట్టి, సమాధిలోంచి ప్రాణాన్ని విమోచించలేకపోతున్నాం కాబట్టి ఆ అప్పగించబడే ఆత్మ ప్రాణం నుంచి విభజించబడాలి, విభజించబడాలి. ప్రాణానికి ఉన్నట్టు వాంఛ వలయంలోంచి ఆత్మ విడిపించబడాలి. కాబట్టి దేవుని వాక్యం ఏం చేస్తుందంటే విడిచిపెట్టే ప్రాణాన్ని అప్పగించబడే ఆత్మను వేరు చేస్తుంది. మరలా చెప్తున్నా, దేవుని వాక్యం ఏం చేస్తుంది? బలము గలదై సజీవమై రెండంచుల వాడిగల ఖడ్గమై ప్రాణాన్ని ఆత్మను విభజిస్తుంది, కీళ్లను మూలుగను కూడా విభజిస్తుంది. ఎందుకంటే ఆ కీళ్ళు జాయింట్స్ ఏం చేస్తాయంటే పాపానికి ప్రేరేపిస్తాయి, ఆ మూలుగా తిరిగి జీవింప చేస్తాయి, తిరిగి జీవింప చేస్తాయి. వాటితో పాటు అక్కడ రాయబడ్డ మాట ఏంటంటే హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధిస్తూ ఉంటాయి. హృదయం యొక్క తలంపులు, ఆలోచనలు, థాట్స్ అండ్ డీడ్స్. సో ఆ హృదయంలో వచ్చే ప్రతి ఆలోచన, ఆ కీడు చేయాలని కలిగే ఆ తలంపు, ఆ రెండింటిని విడదీస్తుందట. అనగా ఆ ఆలోచన ఏదైతే అనగా మన హృదయంలో ఆ ఆలోచన కలుగుతుందో, ఆ థాట్ కలుగుతుందో, అది తప్పు చేయటానికి ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరేపణ తలంపు. మొదట ఆలోచన పుడుతుంది, ఆ ఆలోచన ప్రేరేపిస్తుంది. ఆ ఆలోచన పుట్టకపోతే ఆ ప్రేరేపణ రాదు. ఆలోచన పుట్టకపోతే ప్రేరేపణ రాదు. కాబట్టి ఆలోచన నుంచి, ఆ హృదయంలోంచి చెడు ఆలోచన నుంచి తలంపును వేరు చేస్తే ఆ చెడు ఆలోచన కీడు చేయటానికి, తప్పు చేయటానికి, పాపం చేయటానికి నిన్ను ప్రలోభ పెట్టదు, ప్రేరేపించదు, ప్రోత్సహించదు. కాబట్టి ఆ రెండింటిని కూడా వేరు చేయాలి. ఎందుకంటే హృదయము ఘోరమైన వ్యాధి కలదు.
సో ఈ రెండింటిని వేరు చేయనంతగా లోపలి దూరుతూ హృదయమును పరిశోధిస్తుంది, హృదయాన్ని పరిశోధిస్తుంది. అలాగే 13వ వచనంలో ఆయన అంటాడు, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు, మనము ఎవనికి లెక్క ఒప్ప చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా ఉన్నది. You cannot hide anything. దావీదు అనుకోవచ్చు, నన్ను ఎవరూ చూడలేదు కదా అని. ఆమె నా మందిరానికి తెచ్చుకున్నాను, మందిరంలో నేను ఆమెతో తప్పు చేశాను. అలాగే ఊరియాని యుద్ధానికి పంపించాను, యుద్ధంలో శత్రు చేత హతమయ్యాడు. కానీ దాని వెనక నా ఆలోచన, ఆ ఆలోచన పొరపాటు చేయడానికి ప్రేరేపించిన ఆ తలంపు, వాటి నేపథ్యంలో ఒకవైపు బెత్సబా, మరోవైపు ఊరియా. నా ఆలోచనకు, దాన్ని కార్యరూపంలో ఉంచిన ఆ తలంపునకు వారిద్దరు బలి అయ్యారు. ఒక మాటలో చెప్పాలంటే. కాబట్టి దేవుని కన్నులకు అనగా దేవుని దృష్టికి స్పష్టము కానిది ఏదీ లేదు, సృష్టము కానిది ఏదీ లేదు. మనం ఎవనికి లెక్క ఒప్ప చెప్పాలో ఆ దేవుని కనులకు సమస్తము మరుగులేక తేటగా ఉంది. God knows everything. అందుకే ఎవరు చూడకుండా పాపం చేశాను అనుకున్నాడు. నాతను వచ్చి ఆ మనుషుడు నీవే అన్నాడు, ఆ మనుషుడు నువ్వే అన్నాడు. God knows everything. కాబట్టి ఆ ఎముకల్లో, ఆ మూలుగులో నిర్జీవమైన ఆ స్థితిలో ఉండగా తిరిగి జీవించబడగలిగిన అనుభవం రావాలి అంటే వాటిలో ఆ నిర్జీవమైన ఆ ఎముకలు, ఆ విరవబడిన ఎముకలు తిరిగి బ్రతకాలి, తిరిగి బ్రతకాలి. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయంలో నరపుత్రుడా అంటూ ఆ ఎముకలు కలిగిన లోయలోనికి తీసుకుని వెళ్ళి, ఈ ఎముకలు బ్రతుకుతాయా అంటాడు. అవి చెల్లా చెదరగా ఉన్న ఎముకలు, నిర్జీవమైన ఎముకలు. వాటితో పాటు ఇంకో మాట ఉంది, అవి కేవలం ఎండిపోయినవి అంటాడు. అవి కేవలం చచ్చిపోయిన ఎముకలు మాత్రమే కాదు, అలా చచ్చిపోయిన కళేబరము ఎముకలు మాత్రమే కాదు, అవి ఎండిపోయినాయి. They dried, అందులో ఏమీ లేదు. మాంసాహారం భుజించే వాళ్ళకు బాగా తెలుసు, అవి మాంసం తెచ్చుకున్నప్పుడు అది ఆ నిర్జీవమైన ఆ ఫ్లెష్, అందులో బోన్ మ్యారో ఉంటుంది, బోన్ మ్యారో ఉంటుంది. కానీ ఎండిపోయింది అయితే, ఎండిపోయిన దాంట్లో ఉంటుందా బోన్ మ్యారో? ఉంటుంది కదా. సో నిర్జీవమైన ఎముకలు, ఎండిపోయిన ఎముకలు చెల్లా చెదరైపోయినాయి. నరపుత్రుడా ఇవి బ్రతుకుతాయంటే ప్రభా నీకే తెలుసు అంటాడు.
అవి బ్రతుకున్నట్లుగా వాటితో మాట్లాడు అంటే ఆ నరపుత్రుడు ఆ ఎండిపోయిన ఎముకలతో అంటాడు, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఎంత ధైర్యం ఉండాలంటే, ఎంత విశ్వాసం ఉండాలి, ఎంత ఛాలెంజింగ్ ఉండాలి. ఎండిపోయి నిర్జీవమయ్యి చెల్లాచెదరైపోయిన ఆ ఎముకలతో ఆ లోయలో నిలబడి మరి ఆ కోట్ల కొలది లక్షల కొలది గుట్టలు గుట్టలుగా పడిన ఆ ఎముకల మధ్యలోకి వెళ్ళి ఎముకలారా ఆ మాట వినండి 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 అంటే ఎలా ఉంటుంది చెప్పండి. మన సమాధుల తోటలోకి వెళ్ళి సమాధుల తోటల మధ్యలో నిలబడి అందరి మధ్యలో నిలబడి దేవుని వాక్యం నుంచి చచ్చిపోయే సమాధుల్లో ఉన్న వారులారా నా మాట వినండి అని నువ్వు ప్రసంగం చేస్తే ఎలా ఉంటుంది? అలాగే ఉంది, అలాగే ఉంది. ఒకవేళ అలా చెప్తే మనం పోయి చేస్తామా చెప్పండి? సమాధుల మధ్య నిలబడి సమాధులతో మాట్లాడతామా? మాట్లాడం కదా. కానీ ఈ నరపుత్రుడు వెళ్ళి ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి అనగానే ఆ ఎండిపోయిన ఎముకలకు లైఫ్ వస్తుంది. గడగడలాంటి వైబ్రేషన్ శబ్దం, అనగా అన్ని ఆ లక్షల కొలది ఆ ఎముకలన్నీ కూడా ఒకదానితోటి, అనగా ఏ స్కెల్టన్కి ఆ స్కెల్టన్కి ఆ ఎముక వెళ్ళాలి కాబట్టి ఆ స్కాటర్డ్ అనేవన్నీ కూడా తమ తమ అస్థిపంజరాన్ని ఎత్తుక్కుంటూ వెళ్ళి అతుక్కున్నాయట. తమ అస్థిపంజరాన్ని వెతుక్కుంటూ వెళ్ళి అతుక్కున్నాయి. అందుకని గడగడ లాంటి శబ్దం వచ్చింది. సో అవన్నీ కూడా అస్థిపంజరముగా ఒక రూపం ఏర్పడ్డప్పుడే అందులో దేవుడు మాంసాన్ని నింపాడు. అందులో ఆయన నరములు కప్పాడు, నరముతో కట్టాడు, చర్మము కప్పాడు, జీవింపచేశాడు. అనగా అవి జీవించాలంటే ఏం చేయాలి? ఎముకలు తిరిగి అతకబడాలి. ఎముకలు తిరిగి అతకబడాలంటే ఎముకలు తిరిగి సజీవం కావాలి. ముందు ఎముకలు బతకాలి. నిర్జీవమై ఎండిపోయిన ఎముకలు కదలి రావాలి, కదలిక రావాలి, కదలాలి, కలుసుకోవాలి. కలుసుకున్నప్పుడే లైఫ్. సో ఐక్యత లేకపోతే సంఘము నిర్జీవమైన సంఘమే. కలవాలి, దాని కొరకు కదలాలి. కాబట్టి ఎండిపోయిన ఎముకలు అన్నప్పుడు ఆ బోన్ మ్యారో, అనగా లైఫ్ గివింగ్ బోన్ మ్యారో అనేది రక్తాన్ని శుద్ధి చేసి రక్తాన్ని అందించేది, శక్తిని ఇచ్చేది. అవన్నీ కోల్పోయిన నిర్జీవమైన స్థితిలో ఉన్నారు. అటువంటి ఎముకలకు లైఫ్ ఇస్తాడు. కాబట్టి నీవు విరిచిన ఎముకలు హర్షించినట్టు ఆ తర్వాత వాక్య భాగంలో దేవా నాయందు శుద్ధ హృదయం కలగచేయండి. So to have a new life, new life. ఈ మాటను రేపు కూడా ధ్యానం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, మొదట నిర్జీవమైన ఎముకల్లో జీవము రావాలి. నిర్జీవమైన నీ జీవిత స్థితిలో మార్పు రావాలి. నిర్జీవమైన నీ జీవిత స్థితిలో కదలిక రావాలి, కదలిక రావాలి.
నేను ఉన్న చోట ఎక్కడ చోట ఉంటాను, దేవుడే వచ్చి నన్ను పాపాలు పరిహరించాలి. కానీ కదలిక అనగా శరీరం కదలిక కాదండి, నీ మనస్సులో కదలిక రావాలి, ఒక కన్వర్షన్ రావాలి, నీ హృదయంలో కదలిక రావాలి. దేవుని వాక్యం వినిపించబడతాడు, నీ హృదయం వైబ్రేట్ కావాలి, వణికిపోవాలి దేవుని వాక్యం. ఎందుకంటే ఆ వాక్యం యొక్క దర్పణంలో నీ నేకెడ్ జీవితం, నీ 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 జీవితం, నీ పాప జీవితం ఆ అద్దంలో కనబడుతుంటుంది. Your naked life will be exposed in the very mirror when God sees. ఎందుకంటే ఆయన దృష్టికి కనిపించని, స్పష్టం కాని స్పష్టం ఏమీ లేదు. He's looking at everything of you, everything of you. So నిర్జీవమైన నీ జీవితంలో కదలిక రావాలి, నీ ఎముకలు కదలాలి, నీ హృదయం కదలాలి, నీ మనస్సు కదలాలి. సో ఆ కదలిక నీ కన్వర్షన్కి మార్పు సూచన అవుతుంది. ఆ మార్పు కలిగినప్పుడే నీలో నూతన హృదయం కలుగుతుంది. నిజమైన కన్వర్షన్ నీలో నాలో ఆ కదలిక కలిగినప్పుడే కలుగుతుంది. అటువంటి కన్వర్షన్ ప్రభు నీకు నాకు దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల్లోంచి ప్రభా అనేకమైన ఆధ్యాత్మిక సూచనలు మాకు అనుగ్రహిస్తున్న అవన్నీ మాకు అవసరము, ఆవశ్యకం. కాబట్టి వాటిని ప్రేమ విని విడిచిపెట్టు వారంగా కాకుండా ఆ విన్న వాటిని ప్రభా అనుసరించుటకు అన్వయించుకొని మీరు కోరిన మార్పు కలిగినట్లుగా మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.